ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు సోమిరెడ్డి అవినీతికి పాల్పడుతున్నారు అని ఆరోపించారు బ్లాక్మెయిల్ చేసే డబ్బులు వసూలు చేయడం సోమిరెడ్డికి అలవాటు అన్నారు కాకాణి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా నీకు రెండు అలవాట్లు ఉన్నాయి ప్రతిపక్షంలో ఉంటే బ్లాక్మెయిల్ చేయడం అధికారంలో ఉంటే బెదిరించి డబ్బులు వసూలు చేయడం ఎక్కడున్నా నువ్వు డబ్బులు వసూలు చేయాల్సింది అందుకే ఆ భర్తృహరి పద్యం నీకు బ్రహ్మాండంగా వర్తిస్తుంది చాలా మంది ఏదన్నా అధికారంలో ఉంటే డబ్బులు వసూలు చేసేవాళ్ళని చూసాం కానీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు బెదిరిస్తావు అధికారంలో లేనప్పుడు బ్లాక్ మెయిల్ చేస్తావు నేను నిన్ను అనేక సందర్భాల్లో మాట్లాడా నీ గురించి ఏమని నువ్వు పోస్టులు అమ్ముకుంటున్నావు ఇది గతంలో నీకు అలవాటు ఉంది నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే లెటర్ హెట్ మీద సంతకాలు పెట్టి అక్కడ ఇచ్చిపోతే నీ కొడుకు వాళ్ళ పేర్లు రాసి పంపిస్తున్నాడు షిఫ్ట్ ఆపరేటర్లకు సంబంధించి షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు అమ్ముకున్నావు ఈరోజు వివోఏ పోస్టులు అమ్ముకున్నావు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు అమ్ముకున్నావు డీలర్లు రేషన్ డీలర్ల పోస్టులు అమ్ముకున్నావు మధ్యాహ్నం భోజనానికి సంబంధించినటువంటి వాళ్ళ పోస్టులు అమ్ముకున్నావు ఇవన్నీ గతంలో నీకున్నటువంటి చరిత్ర కొత్త ఏం కాదు దానికి పరాకాష్ట ఈ రోజు ఏంటంటే చివరికి నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావంటే ఔట్ సోర్సింగ్ పోస్ట్లు ఏదన్నా ఉన్నా సరే వాటిలకి ఎవరన్నా అధికారుల దగ్గరికి వస్తే పోస్టింగ్లకి అంటే నువ్వు చేసేటువంటి దందా ఏంటి అంటే ఈరోజు నేను అనేక సందర్భాల్లో చెప్పా ఏపీ జన్కో నుంచి రోజుకి పదహారు బల్కర్లు బాల్కర్కి నెలకి లక్ష పదహారు లక్షల రూపాయలు నువ్వు వసూలు చేస్తున్నావు సోమిరెడ్డి ఒక నియంతలా వ్యవహరిస్తున్నారు అన్నది కాకాని ఆరోపణ అధికారాన్ని అడ్డు పెట్టుకుని తనపై తప్పుడు కేసులు పెడుతున్నారని కూడా ఆరోపించారు ఆయన కేసులకు భయపడే మనిషిని తాను కాదని సోమిరెడ్డి కెపాసిటీ ఏంటో తెలుసుకుని వ్యవహరించాలి అని అంటున్నారు చంద్రమోహన్ నువ్వు అనుకుంటున్నావేమో పోలీసులకి కేసులకి జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు నీలాంటి వాళ్ళని ఎంతమందిని నువ్వు ఏదన్నా అనుకుంటున్నావేమో నేను పెద్ద నియంతని నేను గెలిచాను అని చెప్పేసి గుడ్ చేలో పట్టట్టుగా ఈరోజు నీకు టికెట్కే గతి లేకపోతే చివరికి ఏదో ఒక విధంగా ఎవరో లేకపోతే నీకు టికెట్ ఇచ్చారు గెలిచావు ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నావు కానీ నువ్వు చేసేటువంటి అడ్డగోలు పనులు నువ్వేదన్నా నియంతా అనుకుంటున్నావా నీ కెపాసిటీ అంతా ఉప్పుని గట్టిగా ఊతే ఎగిరిపోయేటువంటి వాడివి నువ్వు గాలిపటంలాగా లేచిపోయేటువంటి వాడివి నువ్వు నువ్వు ఏదో అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డు మా మీద కేసును నమోదు చేయడానికి ప్రయత్నిస్తే మేము భయపడతామా మేము అధికారం ఉన్నప్పుడు నువ్వు నానా చండాలపు మాటలన్నీ మాట్లాడవు అబద్ధపు కోతలన్నీ కూశావు కానీ నువ్వు కూసినటువంటి కోతలకు ఎక్కడా కూడా నీకు ధీటుగా సమాధానం చెప్పాను తప్ప అధికారాన్ని ఉపయోగించి పోలీసు కేసులు అంటే నువ్వు అవినీతికి పాల్పడ్డావు కాబట్టి నేను అవినీతికి పాల్పడలేదు అని చెప్పుకునే దానికి నీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఈరోజు నువ్వేం చేస్తున్నావు పోలీస్ కేసులు పెట్టి బెదిరిస్తున్నావు పోలీసు కేసులకు బెదిరిస్తారా భయపడతామా